ఓం హ్రీంకారాసద్భితక్లీం కళాం భిప్రతీం సౌవర్ణాంబరధారిణీం వర్షుదాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకీనాం సృగ్భూషితరాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గామణీశరాభ్యాం నమ మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు చేసినా సరే ఆయన ఎమగలేకపోతూ ఉంటాడు దానికి కారణం పూర్వజన్మ కర్మలు అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది అవన్నీ కూడా భగ్రమవుతూ ఉంటాయి విడాకులు చెందుతూ ఉంటారు కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం ఎదుగుదల లేకపోవడం ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి దీని అంతటికీ కారణము పూర్వజన్మ కర్మలు పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి జన్మ పాపమా అని అనుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకి ఇప్పుడు వచ్చింది తగ్గట్లేదని ఆవేశపడతాం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం ప్రయత్నాలు చేస్తాం కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్నా వివాహాలు కా కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు అలాగే సంతానం లేకపోవడం సంతానం కలగకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి దీనికి సర్పదోషాలని కాల సర్ప దోషాలని తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం అయితే చాలామంది ఏం ఉంటారు ఈ సర్ప ప్రతిష్ట నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు తీసుకోవచ్చు డబ్బులు తీసుకోవచ్చు కానీ సర్ప చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట ఖర్చు పెట్టి ఏమంటుంది లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు నేను అప్పులు పాలు అయిపోయానండి నేను అప్పులు చేసుకొని వచ్చానండి అని అంటుందన్నమాట ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క దీనికి ఏంటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ముఖ్యంగా ఓం శర్మణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి కాబట్టి మనము ఈ యొక్క మంగళ దోషాలు శని దోషాలు ఈ అనంతాది నవకల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అది ఇంట్లోనే చేసుకోవాలి వాళ్ళు చేసేది కాదు అది నీకు ఆకలేస్తే నువ్వు తినాలి పక్కవాడు చేసేది కాదు ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది గురు రాహుతో కలిసిన కేతువుతో కలిసిన గురు చండాల దోషము దైవం పైన మనకి ఈ యొక్క భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది దానికి చెడగొట్టడానికి ఎవడవు కూడా వస్తూ ఉంటాడు అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే మనము రవి కేతుతో ఉంటే పితృదోషాలని ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ బలి పూజ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి ఇటువంటి హోమాల వల్ల యజ్ఞాల వల్ల వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు కేవలం వాళ్ళ మాటల గాలిడీతో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట ఇలా లక్ష రూపాయలు మండి మేము పది మంది ప పంతులు గారు పెట్టి లేకపోతే నలుగురు పంతులు గారు పెట్టి మేము చేస్తున్నాం నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది అవుట్పుట్ అనేటటువంటిది అవసరం ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తండ్రి నష్టపోవడం వల్ల అంటే అండి తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా నీకు ఏమవుతుంది మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి గురు సాధన జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు జగద్గురువులైనటువంటి కృష్ణుడు మరి దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి రాఘవేంద్ర స్వామి జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు మధ్యలో ఈ పూజల పేర్లతో హోమాల పేర్లతో యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు నిర్మహోడంగా కలిసి రావు వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు వీళ్ళేంటి వీళ్ళ చేసేది ఏంటి మీకు పూజలు ఇది చూసుకోవాలి కేవలం వాళ్ళు పొట్టకూటు కోసం తీసుకుంటారా అంటే పొట్టకూసు కోసం తీసుకోవట్లే అర్ధంగా తోపిడి అనమాట కాబట్టి ఈ పన్నెండు రా ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు ఈ యొక్క గుర్చండాల దేశాలు ఇవన్నిటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం చూద్దాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి ఒడిదుడుకులు మీరు ఎదుర్కొంటారు శత్రువుల పీడ మీకు కొంచెం తగ్గుతుంది ఆ విధంగా ఆదాయాలు అనేటటువంటివి బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు అనేటటువంటి కాస్త సన్నగిరడానికి ఉన్నాయి కోర్టుల్లో ఒకళ్ళొకళ్ళు కోర్టు కేసులు ఫైల్ చేసుకోవడాలు ఇంకా ఒక దారికి రాకపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఆదాయాలు గత నెలతో పోల్చుకుంటే కొంచెం కంపేరేటివ్గా పెరిగింది ఇల్లులు కొన్నారు మీరు స్థలాలు కొన్నారు అవన్నీ కూడా ఏమైనా అండి మీకు ఈఎంఐలు కట్టాలి మీరు ఎలా కడతారు మీరు అవన్నీ కట్టుకుంటూ వస్తున్నారు చీడ పరుగులు లాంటి వాళ్ళని తొక్కుకుంటూ మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏర్పడుతున్నప్పుడు అలాగే ఈ మకర రాశి వారికి అంతా కూడా అష్టమ కేతుగ్రహ ప్రభావం ఉంది దీనివల్ల అనవసరంగా డిప్రెషన్లోకి తీసుకెళ్లేటటువంటి వాళ్ళు మీకు చుట్టూ తగలడం జరుగుతుంది ఈ ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మొండి ధైర్యంతో మీరు ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఈ ధనక ఈ నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు మీకు రావడానికి అవకాశాలున్నాయి రాహువు కుంభరాశిలో ఉండడం ద్వారా అదే శని మరి మీకు చక్కగా ఈ యొక్క సోదర స్థానంలో ఉండడం ద్వారా సోదరులందరూ కూడా డెవలప్ అవ్వడం ఉండడం ద్వారా మీరు చేసినటువంటి మంచి పనులు కూడా మీ సోదరులు మీకు అర్థం చేసుకోకుండా మీకు వెన్నుపోటు పొడిచినట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉండడం అనేటటువంటివి జరుగుతాయి వక్రించున్నటువంటి శని వల్ల కాబట్టి సంతానానికి సంబంధించి కూడా అనేకమైనటువంటి చికాకులు అనేటటువంటి జరుగుతాయి అలాగే ఈ యొక్క మకర రాశి వారికి వ్యయస్థితిగతుడైనటువంటి లాభములో లాభంలో ఉన్నటువంటి కుజ శుక్ర బుధ వల్ల అనేకమైనటువంటి మీ భార్య వల్ల లాభాలు స్త్రీల వల్ల లాభాలు అనేటటువంటి జరుగుతాయి వ్యయస్థితిగతుడైనటువంటి ప్రతిగ్రహ ప్రభావం వల్ల ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఇబ్బందులు మీకు రావడానికి అవకాశాలుంటాయి అలాగే అనేక రకాలుగా మీరు చక్కగా మీరు పనులు చేసుకుంటూ వస్తున్నారు హార్డ్ వర్క్ చేసుకుంటూ ఈ రకంగా మీరు అందరూ కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్లో మీరు సైన్ చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మకారికి మనం ఏం చేయాలా కేతు బాగుండలేదు మనకి కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు కానీ లేదా చక్కగా మీకు ఏం చేయాలండి ఆవుపేట రంగు కాకుండా మల్టీ కలర్డ్ ఇచ్చే పేద బ్రాహ్మలకి మనము సోమవారం నెల ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి ఇవి దేవతా వృక్షాలు కాబట్టి వీటికి మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు